నమస్తే అండి, welcome to Flowers of Life by Lalitha. చాలామందికి రథం ఎలా చేయాలి రథసప్తమికి అని డౌట్ ఉంటుంది. అది నేను మీకు ఇవాళ చాలా క్లియర్గా ఈజీగా చూపిస్తున్నాను చూడండి. ఒక ఎనిమిది చిక్కుడుకాయలు తీసుకోండి, టూత్ పిక్స్ తీసుకోండి, ఒక పది టూత్ పిక్లు తీసి దగ్గర పెట్టుకోండి. తీసుకుని ఈ చిక్కుడుకాయకి ఇటు ఇటు ఇలా టూత్ పిక్తోనే పొడవండి. ఇది ఒక కింద ఫ్రేమ్ రెడీ అయిపోయింది. నేను మధ్యలో అందంగా ఉంటాయని పువ్వులు కూడా పెట్టానండి, లిల్లీ పూలు కానీ ఎర్రటి పూలు కానీ మన దగ్గర ఏముంటాయి. ఇది అన్నిటికన్నా సులువు పద్ధతి ఏమిటంటే ఇలా చేసి దీని మీద ఇలా పెట్టేస్తే చాలా సింపుల్గా అయిపోతుంది రథం. కానీ మనం ఇంకా కొంచెం బాగా చెయ్యాలి అనుకున్నప్పుడు ఇంకా కొంచెం ఉంది చూపిస్తాను చూడండి. నేను టూత్ పిక్కి ఇలా కొంచెం ఎర్రటి రేకులు ఇవి గుచ్చి పెట్టుకున్నాను. ఏం చేశానంటే సింపుల్గా టూత్ పిక్ తీసుకుని ఒక నాలుగైదు పువ్వు రేకులు గుచ్చి ఒక పువ్వు తెల్లటి పువ్వు కూడా గుచ్చాను, రంగుగా కనపడాలి కదా చక్కగాను. మనకు పువ్వు రేఖలు ఎలాగో మిగిలిపోయి ఉంటాయి, పువ్వుల్లో ఎప్పుడు పడిపోతూ ఉంటాయి. ఆ రేఖలని ఈ విధంగా వాడుకోవచ్చు. ఇలా నాలుగు చేసుకున్నాను అనమాట. ఇప్పుడు దీన్ని రథం చేయడానికి ఎలా చేస్తానో చూడండి. ముందు నాలుగు పక్కల ఇవి నాలుగు గుచ్చుతాను, అంటే రథానికి ఉండేటువంటి నాలుగు స్తంభాలు అన్నమాట ఇవి. చూసారా, నాలుగు స్తంభాలు. ఇప్పుడు దీని మీద ఇది దీన్ని నించోబెట్టాలి. ఇది కొంచెం జాగ్రత్తగా చేసుకోవాల్సిన పని అండి. మనం పెట్టేటప్పుడు టూత్ పిక్ తోటి ఇలా చిల్లు పెట్టుకుని అది ఇక్కడ చూసుకోవాలి ఎక్కడికి వస్తాయో కొలతలు చూసుకుని ఇలా చిన్నగా చిల్లులు పెట్టుకోవాలి దీంతో. ఇలా కాయలోకి దిగినప్పుడు కొంచెం కష్టం, పర్వాలేదు తిట్టేద్దాం. ఒకసారి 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 ఇలా పెట్టు. ఇదిగో ఇలాగ రెండు కాయలు పెట్టాను, చక్కగా నాలుగు పక్కల స్తంభాలకు పెట్టాను. ఇప్పుడు దానిపైన ఈ గుచ్చుకున్న ఈ కాయలు పెట్టాలి. జాగ్రత్తగా చూసుకుని పుల్లలు విరిగిపోకుండా జాగ్రత్తగా అలా చూసుకుని గుచ్చండి, అంతే. ఎంతో ఈజీగా చక్కగా రథం రెడీ అయిపోతుందండి. చాలా ఈజీ అండి చేసుకోవడం. ఇలాంటివన్నీ చేస్తుంటే మనలో ఉండేటువంటి ఆర్టిస్ట్ బయటకు వస్తాడండి. ఓయ్, మనం చక్కగా మనలో ఉండే ఆర్టిస్ట్ని బయటకు తీసుకురావచ్చు. అందుకని ఇవన్నీ పెట్టారు చిన్నపిల్లలకి వాళ్ళకి ఇవన్నీ చేయడం సరదా. చూడండి ఎంత బాగా రథం రెడీ అయిపోయిందో చూసారా. సైడ్ నుంచి ఎంత బాగా నాలుగు పక్కల మీరు చిన్న చిన్న పువ్వులు, ఎల్లో కలర్ పువ్వులు మీ ఇష్టం. ఇప్పుడు పైన కవర్ చేయడానికి ఏం పెట్టాలి ఒకసారి నేను చూపిస్తాను.
ఒక మూడు చిక్కుడుకాయలు తీసుకున్నాను. మూడు చిక్కుడుకాయలు అంటే ఇలా కొంచెం అన్ని ఎలాగో చిక్కుడుకాయ కొంచెం వంకరగా ఉంటుంది కదా, రెండు ఒక సైడ్కి మూడు ఒకటి ఒక సైడ్కి వచ్చేలా తీసుకుని మూడింటికి పైన ఒక పుల్లతోటి గుచ్చేసాను వాటిని. గుచ్చిన తర్వాత దీన్ని జస్ట్ ఇలా పైన పెట్టడమేనండి. ఇదిగో ఇలా మూడు పక్కలకి మూడు కాడలు వచ్చేలాగా ఇలా పెట్టాలి అంతే. నాలుగు కూడా పెట్టచ్చు కానీ బరువు ఎక్కువైపోతుంది కనుక నేను మూడు పెట్టాను. కాయలు కొంచెం పైన పెట్టుకుని కాయలు చిన్న కాయలు తీసుకుంటే బరువు లేకుండా చక్కగా ఆనతాయన్నమాట. అలా అంతేనండి. ఇప్పుడు చూడండి, నేను రెడీ పెట్టుకున్న సూర్యభగవానుడు ఇక్కడ రెడీగా ఉన్నాడు. ఈయన పైన జాగ్రత్తగా ఈ రథం పెట్టాలండి. చూడండి ఎంత బాగా వచ్చిందో చూసారా రథం చేసుకోవడం. ఇది నిజంగా వచ్చేసాడు చూసారా సూర్యుడు మన ఇంటికి. ఇలా రథం చేస్తే ఎందుకు రాడండి? భక్తిగా పిలిస్తే రాడా దేవుడు? వచ్చేస్తాడు, తప్పకుండా వస్తాడు. ఎక్కువ ఉన్న పువ్వులు అవి తీసేసి పక్కన. అబ్బా ఎంత బాగుందోనండి రథం. ఈసారి నాకు రథం చాలా బాగా కుదిరింది, చాలా ఆనందంగా కూడా ఉంది నాకు ఈ రథం చూస్తే. చూడండి ఎంత బాగా ఉందో చూసారా రథం. ఇది పెట్టకపోయినా కూడా పర్వాలేదు, అలా కూడా రథమే. లేదంటే దీన్ని మీరు కావాలంటే పైన ఇంకొక రెండు కాయలు ఇలా పైన అడ్డంగా వేసేసినా కూడా రథం చేసుకోవచ్చు. ఇదిగో మధ్యలో సూర్యభగవానుడు చూసారా ఎంత బాగుందో. ఇలా అందరూ తయారు చేసుకుని పూజకి రెడీ పెట్టుకోండి.